గత వారం రోజుల కిందట తెలుగుదేశం నాయకులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి గురించి చులకనగా మాట్లాడడం చాలా బాధాకరం. ఎందుకంటే ఆయన చిన్న వయసులో నుంటే ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయో తెలుసుకొని చేసే సత్తా, సామర్థ్యం, మేధాశక్తి కలిగినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఏ మూలన కూడా మీకు అర్హత లేని మీరు ఈరోజు మాట్లాడడం చాలా హాస్యాస్పదం. ఒక వ్యక్తి ఓడిపోతే ఆయనను మతి భ్రమించిందని, ఏమో అయిందని తెలియజేయడం చాలా బాధాకరం. నేను అడుగుతా ఉన్నా, ఇదే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఓడిపోలేదా అంటే వాళ్ళకు మతి భ్రమించినట్లా? ఇంకెందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారే రెండు వేల నాలుగులో ఓడిపోలేదా, రెండు వేల తొమ్మిదిలో ఓడిపోలేదా, రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోలేదా అంటే ఆయనకు మతి భ్రమించినట్ట? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక్కసారి రాజకీయ వ్యవస్థను తీసుకొచ్చినటువంటి నాయకుడు ఈరోజు రాష్ట్రంలో ఒక పంచాయతీ సర్పంచ్ స్థానం నుంచి రాష్ట్రంలో ఆర్థిక శాఖ మంత్రిగా ఎదిగినటువంటి ఆయనను మీరు ఇంత చులకన మాట్లాడడం చాలా బాధాకరం. ఇంకొకసారి మీరైతే మేము ఒకటే చెప్తా ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మన డోన్ నియోజకవర్గానికి తెచ్చిన నిధులు కొన్ని వేల కోట్లు. అటువంటి నిధులను మీరు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది వరకు తేగలరా? ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం. ప్రజల మీద మమకారం ఉంటే ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, ప్రజలు మిమ్మల్ని గెలిపించినారు కాబట్టి ప్రజలకు సేవ చేసే చేయండి, లేదంటే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చండి. అంతేగాని ఓడిపోయిన వాళ్ళ మీద గురించి ఇరవై నాలుగు గంటలు మాట్లాడడం టైం వేస్ట్. అలాగే సూపర్ సిక్స్ కాని పథకాలను అవి మేము చేశానని చెప్తా ఉన్నారు. ఒకటి ఉచిత ఇసుక అని, ఒకటి టైటిల్ డీడ్ యాక్ట్ చట్టం రద్దు చేయడమని, ఇంకొకటి ఇలా మూడు చేయడం జరిగింది. కానీ అన్నా క్యాంటీన్ ఒకటి. నేను అడుగుతా ఉన్నా, ఒక విజయవాడ, ఒక కర్నూలు, ఒక నంద్యాల ఉంటే అన్నా క్యాంటీన్ అయిపోతుందా? పేద ప్రజలు డోన్ నియోజకవర్గంలో లేరా? బనగానపల్లి నియోజకవర్గంలో లేరా? అంటే ఒక పథకం చెప్తే ఆ పథకం అందరికీ పేదవాళ్ళైన ప్రతి ఒక్కరికి అందేటట్టు ఉండాలి. ఇకపోతే ఈ ఉచిత ఇసుక అంటే ఈరోజు నిన్ననే చూసాం, మా కళ్ళెదురుగా చూస్తూ ఉన్నాం. మేమున్నప్పుడు టకారా ఇసుక ఎంత ఉండింది, ఈరోజు ఉచిత ఇసుక అన్నారు మీరు, ఒక టకారా ఇరవై ఐదు రూపాయలు అమ్ముతా ఉన్నారు. అంటే ఎక్కడికి ఉచిత ఇసుక అనేది బాగా ఆలోచన చేయండి. నేను ఒకటి చిన్న ఉదాహరణ చెప్తా. సంక్షేమ పథకాలు ఇప్పుడు సూపర్ సిక్స్ చెప్పినప్పుడు ఎన్నికల ముందు మీరు మాట ఇచ్చారు. అది ఎలా ఉందంటే, ఒక ఇద్దరు వ్యక్తులు పెళ్లి కొడుకు తండ్రి, పెళ్లి కూతురు తండ్రి ఒక పెళ్లి ఫిక్స్ చేసినప్పుడు అటువంటి దాంట్లో పెళ్లి కూతురు తండ్రిని అడిగినాడు పెళ్లి కొడుకు తండ్రి, అయ్యా నీకెళ్ళి నుంచి ఎంతమంది వస్తారు భోజనానికి అని. ఒక మూడు వందల మంది వస్తారంటే, సరే నాకెళ్ళి ఏడు వందల మంది వస్తారని ఒక చోట, అంటే ఊరు కాని ఊరు చోట పెళ్లి చేశాడు. చేసిన తర్వాత భోజన టైం అయ్యే లోపల పెళ్లి కూతురు తండ్రి తోలుకొచ్చినటువంటి మూడు వందల మంది, ఆ ఆయన సొంత మనుషులు అనేటువంటి ఏడు వందల మంది టయానికి భోజనానికి ఎదురు చూస్తూ ఉంటే వంట మనిషి రాలే, భోజనం పెట్టలేను అనేటట్టు ఉంది. అప్పుడు ఈ పెళ్లి కూతురు తండ్రి పోయి దగ్గరికి అడిగినాడు, ఏమయ్యా భోజనం ఇంతమందికి పెడతాను చెప్తివే, మళ్ళీ మూడు వందల మందికి ఏది భోజనం అంటే నేను వంట మనిషి రాలే నేనెట్లా అని. అట్లాగే ఇప్పుడు జన్ ఈయన గెలిచిన తర్వాత చెప్పిన సూపర్ సిక్స్ పథకాలకు డబ్బులు లేవని, అంటే అక్కడ ఖజానా లేదనడం, అది ముందు తెలుసుకోవాలి కదా. సూపర్ సిక్స్ పథకాలు చెప్పినంత మాత్రాన ప్రజలు మోసపోరు. ఇదే మేము తెలియజేస్తున్నాం, ప్రతిపక్షంలో ఉన్న మాకు, ఓడిపోయిన మేము ప్రజలందరి కోసం కూడా మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎట్లా మోసం చేశారో సేమ్ మళ్ళీ ఇలాగనే మోసం చేస్తా అంటే ఊరుకునే పరిస్థితి లేదు. ప్రజా సంఘాల ద్వారా రోడ్డుకెక్కి మీరు ఏ విధంగా అయితే సంక్షేమ పథకాలు, మీరు ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇస్తామన్నారో వాటిని ఖచ్చితంగా పేద ప్రజలకు అందేంత వరకు కూడా మేమంతా కృషి చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంతటితో మీరు మాట్లాడే ప్రతి ఒక్క విషయాన్ని కూడా హోదాను మించి మాట్లాడడం చాలా బాధాకరం. అది మీ జిజ్ఞాసకే వదిలేస్తున్నాం. అలాగే కోట సూర్యప్రకాష్ రెడ్డి గారిని కమిషన్లు తీసుకుంటామని మాట్లాడడం, ప్యాపిల్లో మీటింగ్లు అనడం, మేము ఒక మాట చెప్తా ఉన్నాం. దానికి వారి కుటుంబం కూడా మంచి కుటుంబమే, కానీ కమిషన్ల కక్కుర్తిపడి చేసిందని మేము అట్లా అని చెప్పలేదు. ఇంకో మాట చెప్తా ఉన్నా, మీరంతకు మీరు వాళ్ళ మీద బురద చల్లే రకంగా మీరు తయారవుతున్నారు. మేము చెప్పింది మా ప్రభుత్వంలో తీసుకొచ్చిన నిధులను ఎక్కడ వేస్ట్ చేయకుండా, నిలిచిపోయినటువంటి తొంభై పర్సెంట్ తొంభై ఐదు పర్సెంట్ జరిగిన పనులను నిలవకుండా దానిలను పూర్తి చేయమని చెప్పగలిగినాం. అంతేగాని కమిషన్లకు మాత్రమే నిలబడినారని నేను చెప్పలేదు. బాగా ఆలోచించుకోండి. ఇంకొకసారి మీరు ఓడిపోయిన మమ్మల్ని అని కాదు, గెలిచిన మీరు ప్రజలకు ఏం చెప్పినారు, ప్రజలకు ఏం చేయాలా, ఆ దాని మీద ఆలోచన చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
Please subscribe to Mana Betamcherla YouTube channel.